జర్నలిస్టుల ప్రయోజనాలపై లోతైన అధ్యయనం జరగాలని Puthalpattu ఎమ్మెల్యే మురళీమోహన్ అభిప్రాయపడ్డారు. చిత్తూరు జిల్లాలోని కాణిపాకంలో ఆదివారం ఏపీయూడబ్ల్యూజే చిత్తూరు, Tirupati జిల్లాల విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు ముఖ్య అతిథిగా హాజరు కాగా, విశిష్ట అతిథిగా పాల్గొన్న Puthalpattu శాసనసభ్యులు డాక్టర్ మురళీమోహన్ మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యలపై ప్రభుత్వంతో చర్చించేందుకు తాను సిద్ధంగా ఉంటానని చెప్పారు. టీడీపీ కూటమి ప్రభుత్వం జర్నలిస్టుల పట్ల సానుకూల దృక్పథంతో ఉందని తెలిపారు. ఈ ప్రభుత్వం జర్నలిస్టులకు మంచి చేస్తుందని వెల్లడించారు. ఏపీయూడబ్ల్యూజేతోనే పోరాటం నేర్చుకున్నట్లు చెప్పారు. ఈ సంఘం తనకు ఎంతో అనుభవాన్నిచ్చిందని తెలిపారు. ఏపీయూడబ్ల్యూజే అనేక రకాల సంక్షేమాన్ని అందిస్తోందన్నారు. కలం పట్టి నిజంగా పనిచేసే జర్నలిస్టులకు న్యాయం జరగాలని అన్నారు. వర్కింగ్ జర్నలిస్టుల చట్టంపై అధ్యయనం చేయాలని సూచించారు. జర్నలిస్టులకు ఎటువంటి సమస్య వచ్చినా ఆదుకునేందుకు తాను సిద్ధంగా ఉంటానని వెల్లడించారు. అనంతరం ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర అధ్యక్షుడు ఐవి సుబ్బారావు మాట్లాడుతూ గత చాలా సంవత్సరాలుగా ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్టుల పక్షాన ఉంటూ అనేక పోరాటాలు చేస్తోందన్నారు. జర్నలిస్టులకు మేలు జరిగిందంటే అది ఏపీయూడబ్ల్యూజేతోనే సాధ్యమన్నారు. జర్నలిస్టులకు ఎటువంటి సమస్య వచ్చినా అండగా నిలబడే ఏకైక సంఘం ఏపీయూడబ్ల్యూజే ఒక్కటేనని చెప్పారు. జర్నలిస్టుల హెల్త్ స్కీమ్, ప్రమాద బీమా ఏపీయూడబ్ల్యూజే ఘనత వల్లే సాధ్యమైందని అన్నారు. పలు డిమాండ్లు ఉద్యమాలతో సాధించుకోగలిగినట్లు చెప్పారు. రాష్ట్రంలో ఏ ప్రాంతంలోనైనా ఏ మీడియా, ప్రింట్ మీడియా జర్నలిస్టులపై దాడులు జరిగినా వెంటనే స్పందించి కేసులు పెట్టించినట్లు తెలిపారు. బాధిత జర్నలిస్టులకు అండగా ఉన్నామన్నారు. కరోనా సమయంలో జర్నలిస్టులకు అండగా ఉంటూ పలు సేవా కార్యక్రమాలు చేపట్టినట్లు చెప్పారు. కరోనాతో మృతి చెందిన జర్నలిస్టులకు ఆర్థిక సహాయం అందేలా చర్యలు చేపట్టామని తెలియజేశారు. జర్నలిస్టులపై తప్పుడు కేసులు బనాయించిన సమయంలో ప్రభుత్వాలతో పోరాటాలు సైతం చేశామన్నారు. ఇతర సంఘాలకు ఏపీయూడబ్ల్యూజే సంఘానికి ఉన్న తేడాలను గుర్తించాలన్నారు. అర్హులైన జర్నలిస్టులందరికీ అక్రిడిటేషన్ అందేలా చర్యలు చేపడతామన్నారు. హౌసింగ్ పథకంపై ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నట్లు వెల్లడించారు. మభ్యపెట్టి మాయ చేసేలా చూస్తున్న కొన్ని సంఘాల వలలో జర్నలిస్టులు పడకూడదని సూచించారు. సమాజానికి ఉపయోగపడే విధంగా ప్రతి జర్నలిస్టు విధులు నిర్వర్తించాలని సూచించారు. ఈ కార్యవర్గ సమావేశంలో ఐజేయు జాతీయ కార్యవర్గ సభ్యులు ప్రసాద్, ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి బండపల్లి అక్కులప్ప, రాష్ట్ర ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు గిరి, ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కార్యదర్శి రామసుబ్బారెడ్డి, చిత్తూరు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు లోకనాథన్, మురళీకృష్ణ, చిత్తూరు జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి అశోక్ కుమార్, కార్యవర్గ సభ్యులు జీవ జగన్నాథం, చిత్తూరు ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు రమేష్, కాళేశ్వరరెడ్డి, వివిధ ప్రాంతాలకు చెందిన జర్నలిస్టులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు ఎమ్మెల్యే మురళీమోహన్, రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావును ఘనంగా సన్మానించారు.
రాని వార్తలు మరుసటి జూన్ పేజీలో రాసుకునే పరిస్థితి. వాళ్ళందరికీ అక్రిడేషన్ లేకుండా చేశారు. ఈ నిబంధనలు మొత్తం సడలించి అందరికీ అక్రిడేషన్ చేయాలి అని చెప్పి మనం ఒక నివేదిక తీసుకొని పోయి ఐఎన్పిఆర్ మినిస్టర్ దగ్గర, కమిషనర్ శుక్లా గారి దగ్గర, వాళ్ళ కమిషనరేట్ల ఆఫీసర్లు అందరి దగ్గర కూర్చొని చేసి ఒక ప్రతిపాదన రూపొందించడం చేసిన కృషి కూడా మనదే. అయితే ఒకటే ఇప్పుడు ఎక్కడ జరుగుతుంది అంటే సోషల్ మీడియాని ఏం చేయాలి, సోషల్ మీడియాలో అందరికి ఇవ్వాలా వద్దా? ఇందా మన రామసుబ్బారెడ్డి గారు ఆవేశంగా చాలా చెప్పారు. సోషల్ మీడియాకి మన ఈయననే వ్యతిరేకం కాదు. ప్రపంచంలో ప్రజలందరికీ వార్తలు తెలియాలి, నిజమైన వార్తలు తెలియాలి. పేపర్లో కూడా యాజమాన్యాలు కొందరు ఒక్కో పార్టీ కొమ్ము కాస్తారు. మా మనకు సంబంధం లేదు, జర్నలిస్టులకి యాజమాన్యాల వైఖరికి మనకు సంబంధం లేదు. మేమేమంటున్నామంటే సోషల్ మీడియాకి ఒక హద్దు అదుపు ఉండాలి. అసలు సోషల్ మీడియా ఏర్పాటుకే కొన్ని నిబంధనలు ఉండాలి, పని విధానంలో నిబంధనలు ఉండాలి. వర్కింగ్ జర్నలిస్ట్ యాక్ట్ పెట్టావు, జర్నలిస్టులు పెట్టావు, మరి సోషల్ మీడియాకి ఏది? ఇది తీసుకురావాల్సింది ఎవరు? కేంద్ర ప్రభుత్వం. ఈ సోషల్ మీడియాకి సంబంధించి కొన్ని నిబంధనలు ప్రతిపాదించాల్సిన ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం వరకు ప్రతిపాదించలేదు. కేంద్రం నుంచి సోషల్ మీడియా మీద ఒక చట్టమే లేకుండా నువ్వు అక్రిడేషన్ ఏ రూపంలో ఇస్తావు?
ఏ విధంగా మంచి చేయాలి? ఇక్కడ కలం బట్టి సమాజం కోసం కలలుగని అహర్నిశము కుటుంబాన్ని వదిలిపెట్టి పనిచేస్తున్నటువంటి జర్నలిస్టుకు దక్కాల్సినటువంటి ఏదే కానీ అయాచితంగా ఇతరులు నొక్కేస్తే పరిస్థితి ఏంటి? దానికి మన నుంచి చేసే ప్రతిపాదన ఏంటి? అసలు వర్కింగ్ జర్నలిస్ట్ అంటే ఎవరు? ఎవరిని మనం ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అంటే మీడియా రంగం డిజిటలైజ్ అయిపోయింది, రకరకాలైనటువంటి రూపాంతరం చెందుతూ వస్తుంది. రూపాంతరం చెందుతూ వస్తున్నటువంటి క్రమంలో వర్కింగ్ జర్నలిస్ట్ యాక్ట్ ఎప్పుడు తీసుకొచ్చింది? మరి దాంట్లో ఏమన్నా సవరణలు చేయాలా? సవరణలు చేయకపోతే ఇప్పుడున్నటువంటి విధానం ప్రకారం మనం కానీ ఒక స్టెప్ ముందుకేస్తే ప్రయోజనం ఎవరికి కలుగుతుంది?